మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్టుని నిరసిస్తూ నిన్న కలెక్టర్ కార్యాలయం వద్ద కూడా సిబిఐ దర్యాప్తు చేయాలని చెప్పి వాళ్ళ కుమార్తె పూజిత కూడా జాయింట్ కలెక్టర్ కలిసి పరిస్థితి. అయితే ఇటీవల కాలం జరిగిన గోవర్ధన్ రెడ్డి పరామర్శించిన తర్వాత వైసీపీ నేతలు మీడియాతో మాట్లాడిన దాని మీద ఇక్కడ మనం కొంతమంది టీడీపీ నేతలు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా అడిగి తెలుసుకుందాం. సార్, సజ్జల రామకృష్ణారెడ్డి గారు అక్రమ కాకాని గోవర్ధన్ మీద అక్రమ కేసు పెట్టి అరెస్ట్ చేశారు, ఏమంటారు?
సజ్జల రామకృష్ణారెడ్డి పెర్ఫార్మెన్స్ భలే ఉంది. ఆయన సకల శాఖలకి మంత్రి. ఆయన అంటే జగన్మోహన్ రెడ్డిని సంకనాకిచ్చింది కూడా కాకుండా ఆయన కింద సలహాలు ఇచ్చి రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలని ఒక విధంగా చెప్పాలంటే ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోవడంలో రెండవ సూత్రధారి, పాత్రధారి ఆయన. ఆయన యాక్షన్ చూస్తే ఎలా ఉంటుందంటే అబ్బా అనే విధంగా ఉంటుంది. మేము ఒకటే తెలియజేస్తున్నాం ఆ సజ్జల గజ్జల రామకృష్ణారెడ్డి గారికి, సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి మైనింగ్ మాఫియా కావచ్చు, గ్రావెల్ కావచ్చు, భూములు కావచ్చు, చివరికి ఎస్సీ ఎస్టీల దగ్గర ధాన్యాన్ని కొనుగోలు చేసి ఐపీ పెట్టినటువంటి వ్యక్తులు కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి అనుచరులే. ఆయన కనసన్నలోనే జరిగింది. దీనికి వాస్తవాలు కావాలంటే సర్వేపల్లి నియోజకవర్గానికి వచ్చి చూస్తే ప్రతిదీ కూడా మేము దగ్గరుండి చూపిస్తాం కూటమి తరపున. నీకు కళ్ళు కనపడకపోతే, ఈ జిల్లాలో ఉన్నటువంటి వైసీపీ నాయకులకి కళ్ళు కనపడకపోతే మసకలు వచ్చింటే అద్దాలు తీసిస్తాము, మేము నేరుగా తీసుకెళ్లి చూపిస్తాం. మీరు నోరుంది కదా అని చెప్పి ఇష్ట ప్రకారంగా కూటమి ప్రభుత్వాన్ని, సర్వేపల్లి శాసనసభ్యుల్ని, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని, ఆయన కుటుంబాన్ని మాట్లాడితే ఒప్పుకునే ప్రసక్తే ఉండదు కూటమి ప్రభుత్వం. రెండో విషయానికి వస్తే, ఏమైనా సజ్జలా, నీకు ఒకటే చెప్తున్నాం, నువ్వేదైనా ములాఖత్తు చేయాలంటే నువ్వు దేనికి వచ్చావో మాకు తెలుసు. ఎందుకంటే ఆనాడు నేరుగా గోవర్ధన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి మాత్రం ఇచ్చినట్టున్నాడు పార్ట్నర్షిప్, నీకు ఇచ్చినట్లేదు ఈ మైనింగ్లో, దానికోసం ఏమైనా వచ్చేవేమో నేను ములాఖత్తు చేసుకునేదానికి. వాస్తవంగా గోవర్ధన్ రెడ్డి బయటకు వచ్చే ప్రసక్తే లేదు. ఎందుకంటే చేసిన అవినీతి అక్రమాలు, కోకొల్లలు, ప్రస్తుతానికి వచ్చింది ఒక్క వరదాపురం మైనింగ్ రెండు వందల యాభై ఐదు కోట్లు అనుకుంటున్నారు. దీనిని తీవ్రస్థాయిగా లోపలికి వెళ్తే గ్రావెల్ కానించి భూములు కానించి ఎస్టీ ఎస్సీలు భూములు కూడా కాజేసినటువంటి చరిత్ర వైసీపీ పార్టీది, కాకాని గోవర్ధన్ రెడ్డిది. వాళ్ళ కుమార్తె కూడా పాపం మా నాయన ఉత్తముడు, సత్యవంతుడు, మా నాయన ఏం చేయలేదని చెప్పుకుంటా ఉంది. అమ్మా మీరు రండి, మీ కార్యకర్తలు మీ నాయకులు అందరు రండి. ఇరవై అడుగుల లోతు గుంటలు ఉన్నాయి, తిప్పలు సదరమైపోయి ఉన్నాయి. వరదాపురంలో చూస్తే కోట్ల రూపాయల మైనింగ్ జరిగింది. మీ నాన్న మంత్రిగా ఉన్నప్పుడు జరిగింది. ఎవరు చేసినట్టు అంటే మీ నాన్నకి తెలీదా జరుగుతుంటే? అంటే ఆయన హస్తం లేదంటారా?
ఆయన కనుసన్నల్లోనే జరిగింది. ఈయన ఎంత తీసుకున్నాడో, జగన్మోహన్ రెడ్డికి ఎంత పంపించాడో ప్రతిదీ కూడా కూటమి ప్రభుత్వం లెక్కలతో కూడా తీస్తుంది. మొత్తం ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. గోవర్ధన్ రెడ్డిని అయితే అసలు బయటకు వచ్చి రానిచ్చే ప్రసక్తే లేదు. ఎందుకంటే అమాయకులైన ఎస్సీల మీద, ఎస్టీల మీద, మైనార్టీల మీద అక్రమంగా కేసులు పెట్టి వాళ్ళని చంపించి వాళ్ళని మానసిక క్షోభ పెట్టినటువంటి వ్యక్తి కాకాని గోవర్ధన్ రెడ్డి. ఆయన ఉత్తముడు కాదు. ఆయన సర్వేపల్లి నియోజకవర్గాన్ని రెండుసార్లు ప్రజల చేత ఓట్లు వేయించుకుని ఎక్కడా కూడా అభివృద్ధి చేయలేదు. చేసింది ఏదైనా చూపించు మనం. మేము కూడా నియోజకవర్గంలో తిరుగుతున్నాం ప్రజల్లో. ఆయన ఎక్కడెక్కడ ఉత్తత్త మాటలు చెప్పి ఇన్ని కోట్లు అన్ని కోట్లు అభివృద్ధి పనులు అని చెప్పి ఒక్క రూపాయి కూడా శాంక్షన్ చేయకుండా కళ్ళబొల్లి మాటలు చెప్పి కోట్ల రూపాయలు దోచుకున్నటువంటి వ్యక్తి.
కాకాని గోవర్ధన్ రెడ్డిని రాజకీయంగా ఎదుర్కోలేకనే అక్రమ కేసు పెట్టి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి ఎస్సీ ఎస్టీలకి కాకాని గోవర్ధన్ రెడ్డి వేలాది మందికి కూడా ఇల్లుకి ఇల్లు కట్టేదానికి డబ్బులు కూడా ఇచ్చాము. ఎస్సీ ఎస్టీల మీద కాకాని గోవర్ధన్ రెడ్డి చాలా ప్రేమ ఉంది. కాకాని గోవర్ధన్ రెడ్డి మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి కావాలని చెప్పి బెయిల్ రాకుండా దానికి కేసు పెట్టారు కూడా వాళ్ళు అంటున్నారు. దీని మీద
కూటమి ప్రభుత్వానికి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలా, యువత భవిష్యత్తు బాగుపరచాలా, రాజధాని నిర్మాణం చేయాలనేటువంటి కాంక్షతో పాటు గత ఐదేళ్లలో రాష్ట్రాన్ని ఏ విధంగా సర్వనాశనం చేసి ఎంతెంతమంది దోచుకున్నారు, ఎంతెంతమంది గానుగులు నింపుకో ఉన్నారు, వాటన్నింటిని కూడా తీయ తీసే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. రెండోది వచ్చి సర్వేపల్లి గ్రామ పంచాయతీలోకి వస్తే పేద గిరిజనుల దగ్గర మూడు కోట్ల రూపాయల భూములని వైసీపీ నాయకులే తీసుకున్నారు, సాక్ష్యాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా పేద గిరిజనులకు ఇల్లు కట్టిస్తామని చెప్పి చంద్రమోహన్ అని కూడా కాలుతో దంతి పడిపోయినటువంటి ఇల్లు కట్టించున్నారు. ఇల్లు కూడా కట్టల బేసిమటాలు వేసున్నారు. అవన్నీ కళ్ళకు కనపడుతున్నాయి. మేమేం ఏళ్ల మీద బూచి బొమ్మలాగా వైసీపీ వాళ్ళు ఏళ్ల మీద లెక్కలే చెప్పినట్టు చెప్పడంలా వాస్తవాలను వెలుగు తీసి, వాస్తవాలను ప్రజల ముందు పెట్టి, వాస్తవాలను చట్టం ముందు పెట్టి, వాస్తవంగా ఎవడైతే అవినీతి చేశాడో, ఎవరైతే కుక్కలాగా మురిగారో, అన్యాయంగా అక్రమంగా బూతులు మాట్లాడారో, ఒక స్థాయిలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రిని కావచ్చు ఆనాడు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారిని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, ఇంట్లో ఆడవాళ్ళని నీచాతి నీచంగా మాట్లాడారు. వాళ్ళు ఎవరిని కూడా కూటమి ప్రభుత్వం వదిలిపెట్టదు. అవినీతి చేసిన వాళ్ళని అసలు వదిలిపెట్టదు. వీళ్ళు బయటకు వస్తే ఎంత ప్రమాదం అని అంటే, పిచ్చి కుక్కను రోడ్డు మీద వదిలితే ఏ విధంగా అయితే కాటేస్తుందో అంతకంటే ప్రమాదమైనటువంటి వాళ్ళు వీళ్ళు. పిచ్చి కుక్క కన్నా ఇంజక్షన్ వేయచ్చు, కానీ ఈ కుక్కలకు మాత్రం ఇంజక్షన్ వేస్తే తగ్గదు. కాబట్టి ఇవి లోపల ఉండాల్సిందే, బయటకు వస్తే ప్రమాదం. ఇప్పటికే సర్వేపల్లి నియోజకవర్గాన్ని సర్వనాశనం చేసి, ఏమీ లేకుండా చేసి, అభివృద్ధి లేకుండా చేసి, ఉన్నటువంటి సంపదను మొత్తం కొల్లగొట్టేసి ఆయన కరోనా ప్యాలెస్ కట్టుకుని రెండు నెలల పాటు కనపడకుండా దొంగలాగా దొంగకున్నాడంటే ఆయన నిజాయితీ పడితే ఆ రోజు అరెస్ట్ అయ్యి నేను నిజాయితీ పడిని కావాలంటే కోర్టుకు పోయి నిరూపించుకుంటానని చెప్పాల్సింది. మరి ఎందుకు చెప్పలేకుండా పోయాడు? పోలీసులు ఎందుకు డేగ కళ్ళలాగా పోయి పట్టారు? ఎందుకు పట్టారు? ఆయన నిజాయితీ పరుడా? ఆయన చేసిన అవినీతి అక్రమాల కళ్ళ ముందే కనపడతా ఉన్నాయి. వాళ్ళకి కనపడకపోతే మేము చూపిస్తా ఉంటున్నాం కదా.
ఇది ఇక్కడ మరి కొంతమంది టీడీపీ నాయకులు కూడా ఉన్నారు, అడిగి తెలుస్తుంది. సార్ చెప్పండి, కాకాని గోవర్ధన్ రెడ్డి కావాలని చెప్పి అరెస్ట్ చేశారని అంటున్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డి ఏం తప్పు చేయలేదంటారా?
తప్పు చేయకుండా ఆయన ఎందుకు అరెస్ట్ చేస్తారు? ఆయన తప్పు చేశాడు కాబట్టి అరెస్ట్ చేశారు. ఆ వరదాపురం మైను మైనింగ్లో ఎవరైతే లీజ్ ఉందో వాళ్ళని బెదిరించి ఈయన మన సజ్జల భార్గవరెడ్డి టీము, ఈయన టీము ఎంత నెట్వర్క్ చేశారో, ఎంత ఎత్తారో, ఏదైతే మైనింగ్ విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఉన్నాడో డీడీ గారే ఇచ్చారు. ఎన్ని ఎన్ని వేల టన్నులు ఏడు తీశారు అనేది ఇచ్చారు. దాని మీద ఎంక్వైరీ జరిగింది. అక్కడ పక్కన ఉన్నటువంటి గిరిజనులు రిపోర్ట్ ఇచ్చారు. అక్కడ ఏ అనుమతులు లేకుండా బ్లాస్టింగ్ చేస్తున్నారు, రిగ్ బ్లాస్టింగ్ చేస్తున్నారు, మా చిన్న ఇళ్ళు వణికిపోతున్నాయని చెప్పారు. వాటన్నిటి మీద ఎంక్వైరీ జరిగిన తర్వాతే, అన్ని పరిశీలన జరిగిన తర్వాతనే ఈయన్ని అరెస్ట్ చేసేదానికి నోటీస్ ఎత్తుకుపోయారు ఇంటికి, ఫార్టీ వన్ నోటీసు. ఈయన అంతకుముందు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాడు, ఏదేదో ప్రభావాలు పలికాడు, ప్రెస్ మీట్లో దంచి వదిలి పారేశాడు, తొడలు దట్టాడు. మేము ఏమాత్రం జంకం, మేము వైసీపీ ప్రభుత్వం అంటే మా నాయకులంటే మేము అంత స్ట్రెంత్గా ఉంటామన్నారు. ఆ కేసు వచ్చిందో లేదో, ఫార్టీ వన్ నోటీసు ఇంటికి ఎత్తుకుపోయినారో లేదో, అడ్రస్ లేడు, మాయమైపోయినాడు. ఏ పుట్లో దాముకున్నాడో ఏందో అరవై రోజుల తర్వాత కేరళ రాష్ట్రంలో తేలాడు. ఈ పోలీసు అంతా కూడా ఆయన గాలిచ్చి ఎక్కడున్నాడో ఎక్కడున్నాడో ఎతికి ఎతికి వీళ్ళందరూ రాత్రింబవళ్ళు కావిలు కాశారు. హైదరాబాద్ అయితే బెంగళూరు అయితే ఏదైనా ఒక నాయకుడు ఒక తప్పు చేస్తే తప్పుని జ్యుడిషియల్గా కానీ పోలీస్ పరంగా కానీ ఏదైనా కూడా ఎదుర్కోవాలా. నువ్వు ఎదుర్కొని అరెస్ట్ అయి ఉంటే నీ వెనక ఎంతమంది ఉండేవాళ్ళు కార్యకర్తలు? నీకే దిక్కు లేకుంటే కార్యకర్తలకి ఏం దిక్కు ఉంటుంది? కాబట్టి నిన్ను నమ్మే పరిస్థితి లేదు. నీకు మళ్ళీ ఇంకొక ఆయన వచ్చి విచారణకు వచ్చాడు, ఆయన ప్రసన్న కుమార్ రెడ్డి, ఆయనకే దిక్కు లేదాడా కోవూరు నియోజకవర్గంలో. ప్రశాంతం వచ్చిన తర్వాత ఉండి నాలుగురు ఐదుగురు కూడా ఓడిపోయారు. ఈయన యాత్రకు బయలుదేరినట్టున్నాడు చెయ్యికి ఒక కట్టు కట్టుకొని. ఇంక సర్వేపల్లి, గూడూరు, ఇట్లా తిరుపతి, తిరుమలకో తిరుపతికో పోయేటట్టున్నాడు ఆయన. కాబట్టి ఆయన గురించి కూడా ఎవరు పట్టించుకోరు. మా నాయకుడిని గురించి మాట్లాడే అర్హత ఆయనకి లేదు. ఎందుకంటే
కాకా కాకాని గోవర్ధన్ రెడ్డి సర్వేపల్లి నియోజకవర్గంలో ఎస్సీ ఎస్టీలు సొంత కుటుంబ సభ్యులుగా చూసుకున్నాము, కావాలని చెప్పి ఆ ఎస్సీ ఎస్టీ ద్వారా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి కాకాని గోవర్ధన్ అరెస్ట్ చేశారని చెప్పి నిన్న వైసీపీ నాయకులు కూడా మీడియా సమావేశం చెప్పారు. అంటే ఆ పరిస్థితి అంటారు అక్కడ.
ఆయన మేనిఫెస్టోనే అది. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? నా ఎస్సీలు, నా బీసీలు, నా వాళ్ళు వీళ్ళు అన్నారు. వాళ్ళ భూములు మొత్తం కొల్లగొట్టాడు. ఏఆర్సీ మీటింగ్లో పెట్టి ప్రతి ఒక్క భూములు ఈయన మాయం చేసి ఈయన బినామీలు పెట్టుకున్నాడు. అదే అలవాటు ఈయనకు వచ్చింది. పైన ఏది పైన ఏదో ఆవు చేలో మేస్తే దూడ బయట మేస్తుంది అనే దానిలో ఆయన వాళ్ళ నాయకుడు కొన్ని వేల కోట్లు అయితే ఈయన కొన్ని వందల కోట్లు. అదే ఆయన పరిస్థితి.
కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత టీడీపీ నేతలు కూడా ఏ ఒక్కరు కూడా స్పందించలేదు. అంటే కాకాని గోవర్ధన్ రెడ్డి తప్పు చేస్తుంటే టీడీపీ నేతలు కూడా స్పందించేవాళ్ళు కదా అని అంటారు. ఎందుకంటే ఏమంటారు దీని మీద?
టీడీపీ నేతలు ఎందుకు స్పందించాలి?
చట్టం
టీడీపీ నేతలు ఎందుకు స్పందించాలి? చట్టం చట్టం పని చేసుకోబోతా ఉంది అంటే మేమేం మాట్లాడాలి ఆయన గురించి? ఇప్పుడైనా కూడా ప్రసన్న కుమార్ రెడ్డి పర్సనల్గా మా నాయకుడు చంద్రమోహన్ రెడ్డి గారు చంద్రమోహన్ రెడ్డి గారి కొడుకుని విమర్శించాడు కాబట్టి ఈ రోజైనా ప్రెస్ ముందుకు వచ్చాం.
ఓకే.
లేకపోతే మాకు ప్రెస్ ముందుకు రావాల్సిన అవసరం కూడా ఏముంది ఈరోజు? ఇప్పుడు మేము నేను కూడా చంద్రమోహన్ రెడ్డి గారు కూడా ఉన్నా, నేను ఆ రుస్తుం మైన్స్ పోయిన రోజు ఉన్నా నేను అక్కడ టిప్పర్లు ఈ పొక్లిన్స్ ఇవన్నీ చూసిన తర్వాత
అంటే అది ఏదైతే రుస్తుం మైన్ ఉందో రుస్తుం మైన్ ప్రభుత్వం సంబంధించింది. ఏదైతే అతను గతంలో లీజుకి ఇచ్చిన లీజ్ అయిపోయింది, ప్రభుత్వం సంబంధించింది. ప్రభుత్వం ఏదైనా చర్యలు తీసుకోవాలి కదా అనేది వాళ్ళ వర్షన్. అంటే ప్రభుత్వం అప్పుడు గత ప్రభుత్వం వైసీపీ ఉన్నది, అప్పుడు వాళ్ళే కేసు పెట్టలేదు, కావాలని చెప్పి సోమిరెడ్డి గారు కేసు పెట్టించారని వాళ్ళు అంటున్నారు. దీని మీద
సోమిరెడ్డి గారు కేసు పెట్టించింది కదా, దాని మీద ఒకసారి పోయి మేమందరం పోయి చూసి వచ్చాం. ఒకసారి చూసి తర్వాత అల్టిమేటం ఇచ్చాం, ఇదే కానీ జరుగుతుంటే నేను ఇక్కడ మళ్ళీ వస్తాను, రెండోసారి వస్తానని చెప్పి చెప్పడం జరిగింది.
ఓకే.
అక్కడ రుస్తుం మైన్ వచ్చి ఆయన తోడేరుకు చాలా దగ్గరలో ఉండేది, మంత్రిగా ఉన్నాడు, ఏరే వాళ్ళని దాంట్లో మైనింగ్ చేయిస్తాడు ఆయన. మేము పోయిన తర్వాత బ్లాస్టింగ్ మెటీరియల్ కానీ మొత్తం టిప్పర్లు కానీ చాలా టిప్పర్లు అన్నీ ఉన్నాయి. అవన్నీ చూసిన తర్వాత చంద్రమోహన్ రెడ్డి గారు ఓర్చుకోలేక, నాకు కూడా తెలియదు, పక్కనే ఉన్నా నేను, అప్పటికప్పుడే ఆ నైటే నేను ఇక్కడ సత్యాగ్రహాన్ని కూర్చుంటున్నానని ఎవరూ చెప్పకుండా కూర్చోవటం జరిగింది. అప్పటికప్పుడే టెంట్లు తీసుకుని వేయటం జరిగింది. కాకానికి దాంట్లో సంబంధం లేకపోతే ఈ వంద మంది ఇజ్రాయలు ఎందుకు వస్తారు అక్కడికి? గవర్నమెంట్ వాళ్ళదే, రక్షణ కనిపించాలి. ఒక మాజీ మంత్రి అక్కడ కూర్చుంటే, ఒక శిబిరంలో కూర్చుంటే రక్షణ కల్పించాల్సిన పోలీసులే ఎందుకు ఆ రోజు రక్షణ కల్పించలేదు? తర్వాత ఒక వంద మంది గూండాలు వచ్చారు వాళ్ళకి ఎన్నుదన్నుగా. ఇవన్నీ ఎందుకు చేశారు? మంత్రి అండ లేకుండా ఇవన్నీ జరుగుతాయా? పోలీసు కూడా ఆ రోజు రాత్రి, మూడో రోజు రాత్రి మనకు మా కాడుండే నా ఐదు ఆరు వందల మంది ఉంటే వీళ్ళందరినీ పంపించేసి మీ నాయకుడికి మేము రక్షణగా ఉంటాం అని చెప్పేసి నైట్ నైట్ ఎందుకు ఎత్తుకోపోవాల్సి వచ్చింది? జరగని సత్యాగ్రహం జరిగే రైట్ కూడా అపోజిషన్ నాయకుడికి లేదా? ఇవన్నీ మంత్రి కాబట్టి వాళ్ళ గవర్నమెంట్లో ఈ నిన్ని పోరాటాలు చేసిన జరగలేదు. అప్పుడు లాస్ట్ ఆయన సెంట్రల్ గవర్నమెంట్ కూడా పెట్టాడు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచే వచ్చింది. వస్తే దీన్ని అన్నీ కరెక్టేనో, ఇక్కడ అక్రమ మైనింగ్ జరిగిందని చెప్పేసి ఇక్కడ ఉండే డీడీ మైన్స్ ఆయన ఇవ్వటం జరిగింది. దాని మీదనే కేసు అయింది. చంద్రమోహన్ రెడ్డి గారు ఎక్కడ అర్జీ ఇలా జరిగిందని ఈయన పోరాటం చేసి ఇక్కడ అక్రమ మైనింగ్ జరుగుతుందని అందరికి ఇచ్చాడు. విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్కి ఇచ్చాడు, ఇంటెలిజెన్స్కి ఇచ్చాడు, సెంట్రల్ గవర్నమెంట్కి పంపించాడు, విశాఖపట్నంలో ఏదో మైనింగ్ సంబంధించి వాళ్ళకి పంపించాడు. ఇవన్నీ ప్రూఫులతో కూడా పంపించాడు. పంపిస్తేనే ఈరోజు కేసు పెట్టారు. చంద్రమోహన్ రెడ్డి పెట్టింది కాదు, డిపార్ట్మెంటే పెట్టింది కేసు. దానికని అక్రమ మైనింగ్లో కొన్ని కోట్ల రూపాయలు ఎన్ని అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. దీని మీద నాయకుడు ఏంటంటే ప్రభుత్వ ఆస్తిని ఈ విధంగా కొల్లగొడుతుంటే చంద్రమోహన్ రెడ్డి ఓర్చుకోడు. ఈ నిజాయితీగా ఉండబట్టి ఈరోజు చంద్రమోహన్ రెడ్డి గారు ఇట్టే ఉండట్లేకపోతే మన ఫస్ట్ టైంలోనే ఆయన టికెట్ వచ్చింది ఆయనకి.
ఇది ఇక్కడ టీడీపీ నేతలు ఒకటే చెప్తున్నారు, కాకాని గోవర్ధన్ రెడ్డి అక్రమాలకు పాల్పడ్డాడు కాబట్టి జైలుకి వెళ్ళారు. అయితే వైసీపీ నేతలు ఏదైతే విమర్శలు చేస్తున్నారో ఆ విమర్శలు కూడా చాలా అభ్యంతరకరమని కూడా టీడీపీ నేతలు కూడా చెప్తున్న పరిస్థితి. అయితే రుస్తుం మైన్లో గత రుస్తుం మైన్లో ఆ రోజు సత్యాగ్రహ దీక్షలు కూర్చున్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దాదాపు వంద మంది ఇజ్రాయల్ని పంపించి ఆ రోజు అప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆ రోజు పోలీసులు కానీ అందరూ కూడా సహకరించి కాకాని ఏదైతే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సత్యాగ్రహ దీక్షలు అర్ధరాత్రి కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి కూడా ఉందని కూడా చెప్పిన పరిస్థితి. ఎన్ఎల్ఆర్లోని నెల్లూరు.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.